శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల స్వామివారి పాదపద్మములకు నమస్కరిస్తూ నా పేరు Lavanya, ఊరు Chennai. శ్రీ వేమన భగవాన్ జయంతి సందర్భంగా వేమన పద్యం వివరంలో భాగంగా నిగూఢ తత్వార్థ బోధిని గ్రంథంలో మూడవ పద్యమును వివరించుకుందాం. బ్రహ్మను చంపి విష్ణు భాగమును గలిపి, విష్ణుని చంపి శివుని వలయగలిపి, శివుని చంపి తాను శివయోగి కావాలి, విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం యొక్క వివరము: సర్వజీవరాశుల శరీరంలో మూడు గుణభాగములు ఉండును. ఒకటి తామసం, రెండు రాజసం, మూడు సాత్వికం. జీవుడు ఈ మూడు గుణభాగములలో ఏదో ఒక గుణభాగమునందు ఉండును. తామస గుణభాగమునందు ఉన్నప్పుడు రాజసం సాత్వికంలో ఉండడు. రాజస గుణభాగమునందు ఉన్నప్పుడు తామసం సాత్వికంలో ఉండడు. సాత్విక గుణభాగమునందు ఉన్నప్పుడు రాజసం తామసంలో ఉండడు. ఈ మూడు గుణభాగముల తర్వాత ఆత్మస్థానం ఉన్నది. జీవుడు తామస గుణభాగమును వదిలి రాజసమును చేరడం చేరినప్పుడు, రాజస గుణభాగమును వదిలి తామసమును చేరిన తర్వాత, రాజస గుణభాగమును వదిలి సాత్విక గుణభాగమును చేరిన తరువాత, సాత్విక గుణభాగమును వదిలి ఆత్మస్థానమును చేరును. ఆ విధముగా జీవుడు ఆత్మస్థానమును చేరుడనే జీవుడు ఆత్మగా మారింది అని అంటారు. అప్పుడు జీవుడు ఆత్మగా మారిందన్నమాట. ఈ పద్యంలో మూడు గుణభాగములను బ్రహ్మ, విష్ణు, శివుని స్థానమునుగా వర్ణించారు. తామస గుణభాగమును బ్రహ్మస్థానమునుగా వర్ణించి అందున్న జీవుడు బ్రహ్మగాను, రాజస గుణభాగమును విష్ణు స్థానముగా వర్ణించి అందున్న జీవుణ్ణి విష్ణువుగాను, సాత్విక గుణభాగమును శివస్థానమునుగా వర్ణించి అందున్న జీవుణ్ణి శివునిగాను వర్ణిస్తూ జీవుడు తామస గుణభాగమును దాటి రాజస గుణభాగమును చేరుటను బ్రహ్మను చంపి విష్ణు భాగమును గలిపి అని వర్ణించారు. అదేవిధముగా రాజస గుణభాగమును వదిలి సాత్విక గుణభాగమును చేరుటను విష్ణుని చంపి శివుని వెలయగలిపి అని వర్ణించారు. అదేవిధముగా సాత్విక గుణభాగమును వదిలి ఆత్మస్థానమును చేరుటను శివుని చంపి తాను శివయోగి కావలి అని వర్ణించారు. జీవుడు ఆత్మస్థానములో చేరినప్పుడు శివయోగిగా వర్ణించారు. ఈ విధముగా జీవుడు మూడు గుణములను దాటిన తరువాతనే ఆత్మప్రాప్తి కలుగును అని వర్ణించటమే ఈ పద్యం యొక్క అని చెప్పుట ఈ పద్యం యొక్క సారాంశము. ఈ విధముగా వేమన గారి పద్యాలలో ఆత్మజ్ఞానం ఉన్నది. కానీ అందరూ వేమన గారి పద్యాలలో నీతి న్యాయములున్నాయని చెప్పుకుంటున్నారు. కానీ అది వాస్తవం కాదు. వేమన గారి పద్యాలలో జ్ఞానం దాగి ఉన్నది. ఆ విషయాన్ని మనందరికీ తెలియజేసిన ప్రబోధానంద యోగీశ్వర్ల వారిచే వివరించబడిన నిగూఢ తత్వార్థ బోధిని గ్రంథము అందరం చదువుకొని వేమన గారి పద్యాలలో ఉన్న జ్ఞానం అందరం తెలుసుకుందాం. నమస్కారం.